విశ్వగోర్ బంజారా జాతేర్ చోగోట్ చవాన్ బారాగోట్ పమార్ 27 పాడ్ భూక్యా 52 పాడ్ వర్త్యా సేమ్ రామ్ రామ్. జై సేవాలాల్. సేవాలాల్ బాపు కాయకోతో ఏక్ జాట్ ఏక్ సాత్ ఏక్ వాత్. ఇప్పుడు మన పెద్దలు గౌరవనీయులు మనందరి కోసం అవిశ్రాంత పోరాటం చేస్తున్న BRS party working president KTR గారు ఈరోజు మనందరి భూముల కోసం, మనందరి హక్కుల కోసం ఈరోజు మరి మానుకోటకు వచ్చిండ్రు. సేవాలాల్ బాపు కాయకోతో జాంజో చాంజో మాంజో. ఇప్పుడు కేటీఆర్ గారు చెప్పే విషయాలు మనందరూ వక్తలు చెప్పే విషయాలు మనం జాగ్రత్తగా వినాలి. మిత్రులారా, ఇది మన భూమి కోసం చేస్తున్న పోరాటం, మన బిడ్డల భవిష్యత్తు కోసం చేస్తున్న పోరాటం. telangana ఉద్యమంలో బహుజన బిడ్డలు, మరి ముఖ్యంగా గిరిజన బిడ్డలు తాను నాయక్ సాయుధ రైతాంగ పోరాటంలో తన ప్రాణాలు అర్పించిండ్రు. శ్రీనివాస నాయక్, బోజ్జా నాయక్, రమావత్ రమేష్ నాయక్, ఎందరో మంది బిడ్డలు తమ విలువైన ప్రాణాలు అర్పిస్తే ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మన భూములు గుంజుకుంటా ఉన్నది. ఒక్కసారి ఆలోచించండి. కేసీఆర్ ఆయో గురుకులాలు లాయో, అవునా? అవునా కదా? కేసీఆర్ ఆయో తండాలు గ్రామ పంచాయతీ కీదో, అవునా కదా? కేసీఆర్ ఆయో పోడు భూములకు పట్టాలు తీదో. రేవంత్ రెడ్డి ఆయో మన భూములు గుంజుకుంటున్నారు. కేసీఆర్ ఆయో మన బిడ్డలకు సన్న బియ్యం ఇచ్చిండు. రేవంత్ రెడ్డి ఆయో మన బిడ్డలు విషాహారంతో చచ్చిపోతా ఉన్నారు. ఈరోజు నిమ్స్ లో, హైదరాబాద్ లో చావు బతుకుల మధ్య మన గిరిజన బిడ్డ వెంటిలేటర్ పెట్టుకొని చచ్చిపోతా ఉన్నది. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, ఇది మన భూమి కోసం పోరాటం, మన భుక్తి కోసం పోరాటం, మన భవిష్యత్తు కోసం పోరాటం. మనం అందరం కూడా సేవాలాల్ బాపు చెప్పినట్టుగా జాంజో చాంజో మాంజో ఏక్ జాత్ ఏక్ సాత్ ఏక్ వాత్, ఒకటే మాట మీద ఉందాం.
ఒకటే బాట మీద నడుద్దాం. కేసీఆర్ బాపు మనకు ఏ బాట అయితే చూపించిండో ఆ బాట మీద నడిచి లగచర్లలో మన బిడ్డలు ఎవరైతే పోరాడుతున్నారో, మరి జ్యోతిబాయి 8 నెలల గర్భవతి తన భూమి కోసం పోరాడుతున్నది. అన్నలారా, అక్కలారా, యాడి బాపు బాయి బ్యావో ఒక్కసారి ఆలోచించండి. అదే విధంగా కిష్టుబాయి, సుశీలాబాయి, దేవుబాయి, ఎందరో మంది మహిళలు వాళ్ళ భర్తలను రాత్రింబవళ్ళు పోలీస్ స్టేషన్ లో టార్చర్ పెట్టి జైల్లో పడేసిన ఈ రోజు మన హక్కుల కోసం ఆ బాయిలు పోరాడుతున్నారు, ఆ అక్కలు పోరాడుతున్నారు. మరి వాళ్ళకందరికీ సంఘీభావంగా మనం పోరాడాలి వద్దా? గట్టిగా చేతులు చెప్పండి, పోరాడాలి వద్దా? పోరాడాలి వద్దా? జై సేవలాల్, జై telangana.